మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభావందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసే వారిని ఆశీర్వదించును అనే వాగ్దానం ఇచ్చారండి. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన వెయ్యి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అడుగుతున్నప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చారండి. వెంటనే షాడోస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మనం ఏదైతే ఇచ్చే దేవుడు అనమాట. మనం ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, బలం కావాలంటే బలం ఇచ్చే దేవుడు అనమాట. సొలమసిన వారికి బలం ఇచ్చేవాడు ఆయన, శక్తి వాళ్ళకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు ఆయనే అనమాట. మనం బలం కావాలని అడుగుతున్నాము, అడుగుతుంటే దేవుడు తప్పకుండా బలం ఇస్తానని అంటున్నాడు అనమాట. అవునండి, శక్తిని బలం ఇవ్వని ఆయన, ఆరోగ్యం ఇవ్వని ఆయన అని అడుగుతున్నాం అనమాట. అప్పుడు మరి దేవుడు మరి వాగ్దానం ఇచ్చారనమాట. ప్రభు యెహోవా తన ప్రజలకు బలం ఇస్తానని మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చే దేవుడు అనమాట. మన దేవుడు నమ్మదగిన వాడు అనమాట. ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వం కాపాడే దేవుడు దేవుడు మన దేవుడు అనమాట. ఎందుకంటే మనం నలభై రోజుల ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. మరి అప్పుడు మరి నిత్యం నీ దుర్దశను మరిచి దాటిపోయి నీరు జ్ఞాపకం చేసుకున్నట్టుగా మేము జ్ఞాపకం చేసుకుంటామని మరి బైబిల్ తీసి మరి దాని కింద అండర్లైన్ చేసి చూపించారండి. మరి నిజంగానే మరి దుర్దశ అంటే మరి అనారోగ్యమే కావచ్చు. మరి అనారోగ్యంతో నేను తీసేస్తానని, ఆయన పొంది స్వస్థతలు చేస్తానని, అది దాటిపోయి నీరు జ్ఞాపకం చేసుకున్నట్టు నేను జ్ఞాపకం చేసుకుంటామని దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా. మరి ఇంకా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, శుక్రవారం శుక్రవారం చేస్తున్నాం. ఇంకా ప్రతిదినం అయితే ప్రతి మరి ప్రతి సంవత్సరాల నుండి కూడా నేను నైట్ మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానండి. ఎందుకంటే వాగ్దానం ఇవ్వాలని చెప్పేసి నాకు ఆ నైట్ మరి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను అన్నమాట. అర్ధరాత్రి లేచి మరి మెలకు దేవుడు చేస్తుంది అనమాట. అలారం కూడా పెట్టుకోకుండా దేవుడు మరి మెలకు తెప్పిస్తాడనమాట. మరి ఇంకా మనం బైబిల్ బైబిల్ అయితే నేను మరి పూర్తిగా రాసేసానంటే కొత్త నిబంధన పాత నిబంధన రెండు కూడా నేను పూర్తిగా రాసిన దేవుని కృప వల్ల. మరి ఇంకా స్తుతియాగం చేస్తున్నా, మధ్యాహ్నం అర్ధరాత్రి కూడా స్తుతియాగం చేస్తానండి. నేను వెయ్యి స్తుతులు చెల్లిస్తాను అనమాట దేవునికి. ఇంకా బైబిల్ చదువుతున్నాము, ఈ విధంగా చేస్తున్నాము, మొదటి ఉదయకాల సాయంత్రాలు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు మనం విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఆయన మనకు శక్తిని బలం అనుగ్రహించే దేవుడు, ఆయన మనకు ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, ఆయన పొందిన దెబ్బలు స్వస్థత కలుగజేసే దేవుడు అనమాట. ధైర్యం తెచ్చుకుని ఉదయాన్నే నిబ్బరంగా ఉంచుకోమన్నారు, ఏ కొరకు కనిపెట్టుకోమన్నారు అనమాట. గ్రహం పైన గొప్ప కార్యాలు ఆయన చేసే దేవుడు మన దేవుడు. ఏ కొరకు కనిపెట్టుకుంటే ధైర్యం తెచ్చుకుని ఉదయాన్నే నిబ్బరంగా ఉంచుకుంటే ఆయన మన దాగు చోట అనమాట. మన శ్రమలో ఆయన మనల్ని రక్షించే దేవుడు, మోచిన మనల్ని ఆవరించే దేవుడు అనమాట. భయపడద్దండి, నేను దేవుడు అయినా దిగులు పడద్దు, నేను బలపడతాను, సహాయం చేయవాడిని నేనని చెప్పేసి మొన్నటి నాన్న ఆ వాక్యం తీసి మరి నలభై ఒకటి యెషయా మరి మన పద వచ్చిన కింద దాని కింద మరి అదే వాగ్దానం ఒక్కదాన్ని చూపించారండి నాకు. ఆ ఒక్క వాక్యాన్ని మరి బలం ఎగ్గిస్తానని అక్కడ కూడా మాట్లాడారు. మరి ఈరోజు ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు. నీ చేతిని బలం అనుగ్రహించే దేవుడు నేనే అని చెప్పేసి ఆయన డాక్టర్, పరమ డాక్టర్ అనమాట, మన వైద్యుడు అనమాట, పరమ వైద్యుడు అని ఆయన మనం నమ్ముకుంటే ఆయన తప్పకుండా మన ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడు అనమాట. యెహోవా యందు నమ్మిక ఉంచితే కృప ఆవరిస్తుంది అనమాట. నీతిమంతుల కొరకు ఆపదలు అనేక అనమాట. వాటిన్నింటిలో నుండి యెహోవా మనల్ని విడిపిస్తానంటున్నారు. ఇంకా నిన్ను సంతరైన దాని ఇళ్ళలుగా మళ్ళీ సంతోష తల్లిగా నేను చేస్తానంటున్నారు. ఇంకా నేను నీ సంతానం మరి విసుకలు విస్తారమవుతుంది, నీ గర్భఫలం దాని వల్ల విస్తరిస్తుంది, వారి నామం సన్నిధి నుండి కొట్టిపోయబడి మరవబడదు అని దేవుడు మాట్లాడుతున్నారండి. అందుకని మనం మనుషులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. రాజు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. శోధన సహించవద్దని అనమాట. ఆయన శోధ శోధన నిలిచిన వాడే ప్రభువు తను ప్రేమించని వాగ్దానం చేసి కిరీటం పొందుతావు అని అంటున్నారన్నమాట. ప్రభు నీతిమంతుల మీద వారి చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నాయని అంటున్నారన్నమాట. ప్రధానంగా వారు ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడవారి మహిమ కిరీటం పొందుకుంటారు అంటున్నారన్నమాట. దేవుడు మరి మన గురించి చింతిస్తున్నాడండి. మన చింత ఆయన మీద ఏమంటున్నారు, మన భారం అంతా యెహోవా మీద మోపమంటున్నారన్నమాట. నేను మీ ముందు నడుస్తాను, యేసు దేవుడు వెనకాల కావలి కాస్తాను, మీ భారం దేవుని చిత్తం జరిగించుకొని నిరంతరం నిలుస్తాను అంటున్నారు అన్నమాట. మీలో ఉన్నవాడు లోకంలో నుండి గొప్పవాడు కాబట్టి మీరు వారిని జయించి ఉన్నారు అంటున్నారు అన్నమాట. దేవుడు నీ దిక్కుతో సమాప్తం అని అంటున్నారు అనమాట. మీకు ప్రతి భాష నేను తుడిచివేస్తాను అంటున్నారు అనమాట. ఇంకా జయించి తలని వస్త్రం ధరించుకుంటాను, జీవగ్రంథం నుండి అతని పేరు ఎంతమంది తుడిపెట్టుకున్న తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట అతని పేరు నేను ఒప్పుకుంటా అన్నారన్నమాట. నా జనం నీ అని సీయోనుతో చెప్పిన నీ నోట నా మాటలు నా చేతిని కప్పి ఉన్నాను అని అంటున్నారు. అవునండి, దేవుడి వాగ్దానం నాకు ఇచ్చారనమాట. నా నోట ఆయన మాటలు ఆయన చేతిని నేను కప్పుకొని అన్నారు. కన్నవాటిని విన్నవాటిని అందరూ తెలియచేయమన్నారు. ఇంకా మరుజాలు లేచి మరి నీ కన్నీరు కుమ్మరించినట్టు నీవు ధ్యానించి కుమ్మరించి నీ చేతులు ఎత్తుము, నీ పసిపిల్లల కొరకు ప్రాణం కొరకు అని చెప్పేసి మాట్లాడాను దేవుడు. మన దేవుడు నమ్మదగిన వాడు అనమాట. దేవునికి క్రీస్తు యాజకులైన క్రీస్తు కూడా మన ఈ సంవత్సరాలు మన రాజ్యం చేస్తానని అంటున్నారు. ఎందుకంటే భయం అంత మంచి వాగ్దానం ఇచ్చింది దేవునికి చెల్లించుకుంటూ ఈరోజు మరి మనము దేవుడు మనకు బలాన్ని గీత అన్నారు, శక్తిని గీత అన్నారు. నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నమ్మదగిన దేవుడు అనమాట. మన సూర్యుడు కష్టం చంద్రుడు క్షీణింపుడు, ఆయనే మన నిత్యమైన వెలుగు అంట అంటున్నాడు. వేటకన నుండి మనల్ని విడిపిస్తా అంటున్నారు, నాశనం దగ్గర దాకా రక్షిస్తా అన్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆయన రెక్కలతో ఆశ్రయం కలుగజేస్తాడు, ఆయన రెక్కలతో మనకు కప్పుతానని దేవుడు మాట్లాడుతున్నారండి. నేను సౌకర్యంగా బహుశా సంతోషంగా నేను చేస్తానని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా వాగ్దానం మంది చేతున్నారు అని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సత్సంగ కానీ విన్నామని కేలేది సుతీన తండ్రి మీద ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నేమ్ చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ కోరుకులు తెచ్చించండి. వీటి మంచి జరిగి నిర్దేశాలు తేగండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక ప్రశ్నల పూర్వక ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలో దుఃఖం బాధ చుట్టుకుని వారు లేకపోతే రక్షణ వారికి రక్షణ తెచ్చ మా తెచ్చండి. మీ త్వరగా రానేరు మినిస్టర్ అయిన వేద సత్పంట కృప బాగా దయచేయండి. మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో నీ సహోదరి. God bless you.